అసలు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటండి?
Yes sir, old age home start చేయడానికి మా ప్రొఫెషనే మెయిన్ రోల్ అండి. సో ప్రొఫెషన్లో నేను కూడా ప్రాజెక్ట్ అని చేస్తారు లాస్ట్లో. ఈ ప్రాజెక్ట్ దాదాపు 6 months work చేస్తాం. స్టార్టింగ్ ప్రొఫెషన్లో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఫిజియోథెరపీ చేయడానికి అవకాశం వచ్చింది. సో ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళాను యాజ్ ఏ ఫిజియోథెరపిస్ట్గా స్టార్టింగ్లో. సో ఆమె చెప్పింది అనమాట, నువ్వు కూడా ఒక్కరోజు ఫిజియోథెరపిస్ట్ కాదయ్యా అని. సో అదేంటమ్మా ఒక్కరోజు ఫిజియోథెరపిస్ట్ అన్నావు అని చెప్పేసి నేను తనని అడిగితే, సో తను చెప్పిన మాట ఏంటంటే, సో చాలామంది ఇప్పుడు 10 మంది వచ్చారయ్యా, అందరూ కూడా ఒక్కరోజు చేసి వెళ్ళారు, నువ్వు కూడా ఒక్కరోజు ఫిజియోథెరపిస్ట్ కదా అని అన్నావు. మన ఇంట్లో తాత నాయనమ్మ ఉంటే ఓకేనా, సో వాళ్ళకుండే పని ఓకేనా, చిన్నపిల్లలాగే. సో ప్రతిదీ అద్దెమంటారు, విద్యమంటారు, నాకు అది కావాలంటారు, ఇది కావాలంటారు.
అవును.
అలాంటి నేను 50 మంది వృద్ధులను పెట్టుకొని చూసుకోవాలి. సో మనకి కరోనాకు ముందు అయితే మనకు దాదాపు 3 ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండేవి. 3 ఓల్డ్ ఏజ్ హోమ్స్ మనం మెయింటైన్ చేసేవాళ్ళం. సో ఒకటి కంప్లీట్గా రీహాబిలిటేషన్ లాగా పెట్టాం, సో ఒకటి పెయిడ్ ఓల్డ్ ఏజ్ హోమ్ లాగా ఉండేది. సో థర్డ్ వార్డు వచ్చేసి మనకి చారిటీ ఓల్డ్ ఏజ్ హోమ్ అని ఉండేది. సో దాంట్లో ఏంటంటే కంప్లీట్గా ఫ్రీ, వాళ్ళు వాళ్ళ జాబుని బట్టి వాళ్ళు వాళ్ళ యొక్క ఇదిని బట్టి వాళ్ళు దూరంలో ఉన్నారు.
ఓకే.
సో పెద్దవాళ్ళు వెళ్ళి చాలా మంది దీంట్లో నెగిటివ్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి.
ఎగ్జాక్ట్.
వాళ్ళ కొడుకుని ఆయన చూసుకోవాలి కదా, సో ఇట్లా చాలా వస్తుంటూ ఉంటాయి. సో కొడుకుని చూడలేడు, ఆయన కొడుకేనా, ఇట్లా చాలా డైలాగ్స్ క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే పరిస్థితులను బట్టి చిన్నప్పుడు మన తల్లిదండ్రులు ఇప్పుడు ఇంట్లో ఉంటే మా కొడుకు సరిగా చదువుకోడేమో, హాస్టల్లో పెడితే మంచి చదువులు చదివి సో మంచి ర్యాంక్ కొడతాడు, వాడి భవిష్యత్తు అయినా బాగుంటుంది.
అవును.
అట్ the same time ఇది కూడా అంతే అండి,
సో ఎవరైనా సరే డొనేషన్స్ అయితే చేయొచ్చు.
ఇవ్వచ్చు డెఫినెట్గా. సో సహాయ సంస్థ ద్వారా మనం డెఫినెట్గా సమాజానికి ఉపయోగపడే పనులే మనం చేస్తాం.
Welcome to Hi TV channel. నేను మీ ఇంద్ర. ఇవాళ మనతో పాటు ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉన్నారండి. జనరల్ గా ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది ఇప్పుడు జనరల్ గా నడుస్తూనే ఉన్నాయి కదా. ఓల్డ్ ఏజ్ హోమ్ అనగానే మనకు మొదటగా గుర్తుకొచ్చేది సహాయ హోమ్సేనండి. సో ఆ సహాయ ఓల్డ్ ఏజ్ హోమ్స్ యొక్క ఫౌండర్నే ఇప్పుడు మీ ముందర ఉంచబోతున్నాను. సో వారే డాక్టర్ రఘు గారు. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్ చెప్పండి, లైక్ ఓల్డ్ ఏజ్ హోమ్ అనగానే ప్రతి ఒక్కరికి సహాయం అనేది గుర్తుకొస్తుంది.
Yes sir.
So ఎప్పుడు దీన్ని స్థాపించారు, అసలు దీనికి ఇన్స్పిరేషన్ ఎవరు?
Yes sir. So ఇది మనము దాదాపు <clears throat> 17 years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం సార్.
ఓకే,
సహాయ అన్న పదం అనేది ఎస్టాబ్లిష్ అయ్యి దాదాపు 11 years అవుతుంది. అంటే సహాయ అన్న సంస్థ పుట్టి 11 years అవుతుంది.
11 years,
సో ఈ 11 yearsలో ప్రజల్లో లేదా వృద్ధుల్లో ఒక భరోసాని మనం క్రియేట్ చేయగలిగినాం.
సూపర్ అండి.
సో వాళ్ళకు ఒక హోప్. సో పెద్దవాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చినా లేకపోతే ఆరోగ్యపరమైన వాళ్ళు ఏదైనా సమస్యలో ఉన్నా, నడవలేని స్థితిలో ఉన్నా, మాకు సహాయ ఎల్డర్ కేర్ హోమ్ అనేది మాకు ఉంది, మాకు అక్కడ ఒక డాక్టర్ గారు ఉన్నారు, నర్సులు ఉన్నారు, కేర్ టేకర్స్ ఉన్నారు, సో ఇది చాలా చక్కగా చూసుకుంటారు అన్నది ఒక ఇంపాక్ట్ అనేది సొసైటీలో క్రియేట్ చేయగలిగినాం.
ఇంకోటి సార్, మీరు అన్నట్లు డాక్టర్స్ అవైలబిలిటీ అనే దానికి యాక్చువల్గా మీరే యాజ్ ఏ వృత్తిపరంగా చూసుకుంటే మీరు ఫిజియోథెరపిస్ట్ బేసిక్గా, అండ్ Even me missus గారు కూడా ఫిజియోథెరపిస్ట్ అని విన్నాను.
Yes sir. Physiotherapist. Yes sir. అవునండి. Yes sir.
So మీ ఇద్దరు కూడా ఉండడమే పెద్ద asset I think.
Yes yes
So అసలు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటండి?
ఎస్ సార్, ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేయడానికి మా ప్రొఫెషనే మెయిన్ రోల్ అండి. సో ప్రొఫెషన్లో నేను కూడా ప్రాజెక్ట్ అని చేస్తారు లాస్ట్లో. ఈ ప్రాజెక్ట్ దాదాపు 6 months work చేస్తాం. సో ఈ 6 months అంతా కూడా నాకు జెరియాట్రిక్ రీహాబిలిటేషన్ ఉన్న దాని మీద నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో వృద్ధులతో కలవటం, సో వాళ్ళకి ఆ ఏజ్లో ఏమేమి సమస్యలు ఉంటాయి, లేకపోతే వాళ్ళకి ఏదైనా పరిణామాలు జరగకుండా వాళ్ళు పడకుండా జాగ్రత్తలు ఎటువంటి తీసుకోవాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి టాయిలెట్లో ఒక రైలింగ్ అనేది ఉండటం అనేది చాలా నీడ్. అది ఏముందిలే మనం అనుకుంటాం కానీ, సో ఆ చిన్న ఇన్సిడెంట్ వాళ్ళు కింద పడి హిప్ దగ్గర ఫ్రాక్చర్ అయ్యి వాళ్ళు బెడ్ అయ్యి ఆ పరిస్థితి చావు దాకా తీసుకెళ్లే విషయం కూడా ఉంది.
అవును.
సో ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ సో జెరియాట్రిక్ రీహాబిలిటేషన్ అనే దాని మీద నేను ప్రాజెక్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఎల్డర్స్ కోసం ఆలోచించటం, సో ఏదైనా చెయ్యాలని తపన నాలో ఉండటం, ఇవన్నీ జరుగుతూ వస్తూ ఉండేది. So <clears throat> in that time profession అయిపోయిన దాకా మనం హైదరాబాద్ వచ్చాం. సో ఈ హైదరాబాద్లో మనం స్టార్టింగ్ ప్రొఫెషన్లో ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో ఫిజియోథెరపీ చేయడానికి అవకాశం వచ్చింది.
Okay.
నేను చాలాసార్లు చాలామందికి చెప్తూనే ఉంటాను అనమాట. సో ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఎలా అంటే, సో ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ చేయడానికి వెళ్ళాను యాజ్ ఎ ఫిజియోథెరపిస్ట్గా స్టార్టింగ్లో. సో ఆమె చెప్పింది అనమాట, నువ్వు కూడా ఒక్కరోజు ఫిజియోథెరపిస్ట్ కాదయ్యా అని. సో అదేంటమ్మా ఒక్కరోజు ఫిజియోథెరపిస్ట్ అన్నావు అని చెప్పేసి నేను తనని అడిగితే, సో తను చెప్పిన మాట ఏంటంటే, సో చాలామంది ఇప్పుడు 10 మంది వచ్చారయ్యా, అందరూ కూడా ఒక్కరోజు చేసి వెళ్ళారు, నువ్వు కూడా ఒక్కరోజు ఫిజియోథెరపిస్ట్ కదా అని అన్నావు. సో అలా కదమ్మా నేను చేస్తాను, ఎందుకంటే దాదాపు <clears throat> 15-16 సంవత్సరాల క్రితం ఓల్డ్ ఏజ్ హోమ్లో పరిస్థితులు అంటే, సో ఇప్పుడులాగా గ్లౌజులు వాడటం కానీ, లేకపోతే డైపర్స్ యూజ్ చేయటం కానీ, యూరిన్ బ్యాగ్ యూజ్ చేయటం కానీ చాలా తక్కువ ఉండేది. సో హైజెనిక్ చాలా తక్కువ ఉండేది. సో కాబట్టి ఆ స్మెల్ చేయాలంటే థెరపిస్టులు కూడా కష్టం కాబట్టి మళ్ళీ రిపిటేషన్ అనేది అయ్యేది కాదు. సో నేను చెప్పాను, నేను ఖచ్చితంగా వస్తానమ్మా, నేను నడిపించే బాధ్యత నాది, నేను ఖచ్చితంగా నడిపిస్తాను అని భరోసా ఆమెలో కల్పించి, దాదాపు ఆమె 3-4 ఇయర్స్ నుంచి బెడ్ మీద ఉన్న ఆవిడ, సో మనము ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ ద్వారా ఒక 3 మంత్స్లోనే లేచి నడవటం జరిగింది.
Okay.
సో అలా ఏం జరిగిందంటే, ఇలా మన పేరు అనేది చాలా ఓల్డ్ ఏజ్ హోమ్కు స్ప్రెడ్ అయ్యింది. సో ఇలా Physiotherapist ఒక ఆయన ఉన్నారంటే బాగా చేస్తున్నారు బాగా చేస్తున్నారు అని, సో ఓల్డ్ ఏజ్ హోమ్కి మన నేమ్ స్ప్రెడ్ అయ్యి దాదాపు 12 ఓల్డ్ ఏజ్ హోమ్స్కి మేము కన్సల్టెంట్ ఫిజియోథెరపిస్ట్ లాగా ఉండేవాళ్ళం.
Okay. ఓకే.
సో ఇంకా మేము ఎల్డర్స్కి లేకపోతే క్యాంప్స్ ద్వారా జస్ట్ మీరు 50 రూపీస్కే మనం ఫిజియోథెరపీ చేయడం జరిగేది. సో ఇలా మన పేరు అనేది చాలా స్ప్రెడ్ అయింది. సో క్యాంప్స్ ద్వారా ఇట్లా, సో అట్లా వృద్ధులతో ఉన్నటువంటి అవినాభావ సంబంధంతో సో మనం ఒకటి స్థాపించాలి, మనం ఒకటి పెట్టాలి అన్న ఆలోచనతోటి, సో నాకు 28 సంవత్సరాలు అంటే 28 ఇయర్స్ అప్పుడే ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది పెట్టడం జరిగింది. సో చాలామంది ఈ ఏజ్కి ఓల్డ్ ఏజ్ హోమ్ ఏంటి, అవన్నీ కూడా ఏదో వయసు అయిపోయిన తర్వాత కాలక్షేపం కోసం చేసుకునే పనులు, సో వద్దని చాలామంది చెప్పారు, నాకు సలహాలు కూడా ఇచ్చారు.
Okay.
కానీ నాకు ఒక ఆలోచన ఉన్నది, వృద్ధులకి బెస్ట్ సర్వీస్ మనం ఇవ్వాలా, సో వాళ్ళకు తోడుగా అండగా సహాయ సంస్థ అనేది ఉండాలా, మనం పెట్టడం జరిగింది.
సో ఆ విధంగానే సహాయ అనేది స్టార్ట్ అయిపోయింది.
Yes sir.
Nice అండి. ఇంకా అంటే మీరు ప్రాజెక్ట్ చేయాలన్న దానికి కూడా ఏమైనా రీజన్ ఉందండి?
దానికి కూడా చక్కటి ప్రశ్న సార్, మంచి రీజన్ ఉంది. సో నేను చిన్నప్పుడు అంటే 10th class ఏజ్లో, సో మా ఫాదర్కి ఇక్కడ హైదరాబాద్లోనే సో ఏదో పని మీద వస్తే తనకి చిన్న యాక్సిడెంట్ జరిగింది. సో చిన్న యాక్సిడెంట్కి అప్పుడున్నటువంటి దాని ప్రకారం మనకి గాంధీ హాస్పిటల్లోనే సో యాంపిటేషన్ చేయాలని చెప్పేసి చెప్పారు. సో మాకు అవగాహన లోపం వల్ల పేరెంట్స్కి వాళ్ళకి, సో వాళ్ళు భయపడిపోయి సో ఒక గోరు తీయాలి అని అడిగినప్పుడు వాళ్ళు భయపడిపోయి అయ్యో గోరుపోతే ఎట్లా అని భయపడిపోయి అయిపోయినప్పుడు అది అలా అలా ఇన్ఫెక్షన్ పెరిగి సో దాదాపు మోకాలు దాకా యాంపిటేషన్ చేయడం జరిగింది. అంటే మోకాల వరకు కాలుని తీసేశారు.
అయ్యో!
సో అది ఒక ఆందోళనకరమైన లేకపోతే భయానికి గురి చేసిన సందర్భం చిన్నప్పుడు ఏజ్లో.
ఓకే.
అప్పుడు ఫ్యామిలీ అంతా కూడా డిపెండెంట్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇన్కమ్ రిసోర్సెస్ ఫాదర్ ఒకటే, ఆయన చిన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసేవాళ్ళు. సో ఆయనకి అలా జరిగిన వెంటనే సో అంత క్వశ్చన్ మార్కులోకి అయిపోయింది. సో కాబట్టి అలా ఆ ఆలోచనలో నుంచి మనం ఆ డిపెండెంట్ ఉన్న ఫ్యామిలీలో పెరుగుతూ సో ఏదో ఒకటి చెయ్యాలి, సో ఇట్లా డిపెండెంట్ ఉన్న వాళ్ళకి లేకపోతే ఇంకేదైనా ఆదరణ లేని వాళ్ళకి ఎలా చేయాలి, ఇవన్నీ ఆలోచిస్తూ చిన్నప్పటి నుంచే ఇది మనసులో ఉండేదండి. సో అవన్నీ దోహదం అయి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను.
సార్, మరి మీరు చెప్పిన దాంట్లో అంటే దాదాపు సహాయ స్టార్ట్ చేసి కూడా దాదాపు 11 ఇయర్స్ అవుతుంది అని అన్నారు కదా!
ఎస్ సార్, అవును.
సో ఎలా సాధ్యపడిందండి 11 ఇయర్స్?
సో సహాయ ఈ 11 ఇయర్స్లో చెప్పినట్లుగానే ఒక హోప్ క్రియేట్ చేసాం సార్. చాలా నేర్చుకున్నాము. సో మేము నేర్చుకునేది చాలామందికి నేర్పించాము.
Okay.
So what ever మేమైతే ఫీల్ అవుతున్నామో లేకపోతే గెయిన్ చేసామో అదంతా కూడా 10 మందికి ఆ నాలెడ్జ్ అనేది షేర్ అవ్వాలి, లేకపోతే ఈ సర్వీస్ గురించి కానీ ఇవన్నీ చేస్తూ ఈ 11 ఇయర్స్ అనేవి సో నిజం చెప్పాలంటే ఒక 11 డేస్ లాగా గడిచిపోయినాయి.
Oh! Excellent.
11 years 11 డేస్లా గడిచిపోయినాయి. సో అంటే సో మన డే ఎలా స్టార్ట్ అవుతుందో తెలియదు, ఎలా ఎండ్ అవుతుందో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే చాలామంది పీపుల్ తోటి మనం అసోసియేటెడ్ అయి ఉంటాం.
అవును.
దాదాపు 50 మంది వృద్ధులు మన దగ్గర ఉన్నారు. మీరు ఆలోచన చేయండి, ఒక్క వృద్ధులు మన ఇంట్లో తాత నాయనమ్మ ఉంటే ఓకేనా, సో వాళ్ళకుండే పని ఓకేనా, చిన్నపిల్లలాగే. సో ప్రతిదీ అద్దెమంటారు, విద్యమంటారు, నాకు అది కావాలంటారు, ఇది కావాలంటారు.
అవును.
అలాంటి నేను 50 మంది వృద్ధులను పెట్టుకొని చూసుకోవాలి. సో కాబట్టి వాళ్ళకి అందరికీ కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేయాలి. సో కొంతమంది చాలామంది 50% ఆఫ్ పీపుల్ మన ఓల్డేజ్లో మీరు చూసే ఉన్నారు, దాదాపు బెడ్ రిడన్ ఉన్నారు. సో అంటే వాళ్ళకి A to Z మనం అక్కడే చేయాలి.
హ్మ్.
వాళ్ళకి అన్నం తినిపించాలి, స్నానం చేయాలి, డైపర్లు మార్చాలి.
యెస్.
సో ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయాలంటే మ్యాన్ పవర్ కావాలి. సో వాళ్ళందరినీ అసోసియేటెడ్ అయ్యి మనం దగ్గరుండి, సో ఇదేదో <clears throat> డబ్బులు సంపాదించడానికి మార్గమో లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పెట్టి మీరు చూసుకుంటుంటే అంటే అయ్యేది కానే కాదు. సో మనం అక్కడ ఉండి ప్రాపర్గా జరుగుతుందా లేదా, ఎలా అవుతుంది, ఇవన్నీ చూసుకుంటూ సో సరైన నాలెడ్జ్ వాళ్ళకి ఇస్తూ వాళ్ళని గైడ్ చేస్తూ కేర్ టేకర్స్తో పాటు మమేకమై సో వాళ్ళతో పాటు ఉండి అక్కడే తింటూ మన సహాయ ఓల్డేజ్ హోమ్ అనేది రన్ చేయడం జరుగుతుంది. సో అట్లా కాబట్టి మనకి డే అనేది సో ఆడుతూ పాడుతూ చెప్పాను కదా, 11 సంవత్సరాలు 11 రోజుల్లాగా అయిపోయినాయి మనకి.
అవును. సో మీకు ఈ జర్నీలో ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది? At the same time supporting team ఎలా ఉందండి?
Yes sir. So family support, so మీకు తెలిసిందే అందరికీ. సో నేను మా మిసెస్ ఇద్దరం ఫిజియోథెరపిస్ట్. సో మేమందరం ఒక కమిటెడ్గా ఉన్నాం. సో మనం ఒక సంస్థ అనేది స్టార్ట్ చేసాం. ఇది కొన్ని జనరేషన్కి అనేది ఆదర్శంగా ఉండాలి. సో కాబట్టి మనం పునాదులే వేస్తున్నాం. సో దీనిపైన చాలా సామ్రాజ్యం అనేది మనం కట్టాలి. సో ఎల్డర్స్తో కూడుకున్న సర్వీస్ ఇది. సో సొసైటీలో కూడా చాలా నీడ్ ఉందండి.
ఎగ్జాక్ట్.
సో అట్లానే మన ఆలోచనకు తగ్గట్టుగా ఒక టీముని బిల్డ్ చేసుకుంటూ వచ్చాం. సో దాదాపు ఫిజియోథెరపీ అసోసియేట్ టీం ఉన్నది, వాళ్ళు కూడా మాలాగా పనిచేయటము. సో అట్లానే మనకి ఫస్ట్ లెవెల్ టీం ఉన్నారు. సో వాళ్ళు కూడా కాల్స్ అన్ని చూసుకోవటం కానీ, పెద్దవాళ్ళకి అవసరం చూసుకోవటం కానీ, అలానే కేర్ టేకర్ సిస్టమ్. సో ఇవన్నీ కూడా దగ్గరుండి మనం చూసుకొని వాళ్ళందరూ సమానం. సో దీంట్లో నేను ఫస్ట్ నుంచి చెప్పే మాట ఏంటంటే, సో నేను <clears throat> ఓనర్ని, మీరు పనిచేసే వాళ్ళు అన్న తేడా లేకుండా అందరం కలిసి ఒకే చోట ఉండి, సో మనం ఒక పని మీద ఉన్నాం, సో ఆ పనిని సక్సెస్ఫుల్గా సో చెయ్యాలి అన్న దృక్పథంతో కలిసి పని చేసుకునే తత్వాన్ని నేను క్రియేట్ చేయగలిగిన. సో వాళ్ళతో పాటు కలిసి మేము ఫుడ్ తింటాం, వాళ్ళతో పాటు కలిసి అక్కడే ఉంటాం. సో పెద్దోళ్ళకి స్టాఫ్కి మేము అనేది తేడా లేకుండా ఇది ఒక పెద్ద కుటుంబం అనేది క్రియేట్ చేయగలిగినాం.
రియల్లీ అండి.
ఎస్, అవునండి.
ఒక పెద్ద కుటుంబంలానే ఉంది. నేను కూడా చూసాను.
ఎస్ సార్.
చాలా హ్యాపీగానే చేసుకుంటా ఉన్నారు. ఈవెన్ ఓల్డ్ ఏజ్ హోమ్‌లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, వృద్ధులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఎస్ సార్. అవునవును. Yes sir.
అసలు మేబీ కొంతమంది స్ట్రగుల్స్ ఫేస్ చేసిండొచ్చు వాళ్ళ లైఫ్‌లో.
అవును సార్. అవునవును. అవునవును.
అవన్నీ ఇక్కడ వాళ్ళ మొహాల్లో ఎక్కడా కనిపియలే.
Yes sir. So వృద్ధులు ఒక ఏజ్ వచ్చిన తర్వాత సార్ పెద్దవాళ్ళకి కావాల్సింది అంటే, సో మీరు ఎలా ఉన్నారు అన్న ఒక పలకరింపు కోసం చూస్తారు. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ మనకి.
ఎగ్జాక్ట్.
అది మనము డెఫినెట్గా ప్రతిరోజు రౌండ్స్ వేయటం, వాళ్ళని కలవటం, తిన్నారా, టాబ్లెట్లు వేసుకున్నారా, ఎలా ఉన్నారు, సో మీ పిల్లలు ఫోన్ చేశారా, సో ఇవన్నీ కూడా పరామర్శించడం, వాళ్ళతో టైం గడపడం, ఇవన్నీ మనం చేస్తుంటాం. సో ఈ మాట ఒక్క పలకరింపు ఏమవుతుందంటే, నేను వాళ్ళకు ఒక కొత్త కొడుకులాగా, సో మా మిస్సెస్ ఒక కొత్త కోడల్లాగా, సో కుటుంబంలాగా మమేకం అయిపోయాం.
కోడల్లా.
సో ఆ రిలేషన్షిప్ అని సో చాలా మధురానుభూతులు మాకు నేర్పించాయండి.
ఎక్సలెంట్ అండి. ఎవ్రీ డే ఒక మెమరబులే అనిపిస్తుంటది మీకు.
Yes sir.
And ఇంకొకటండి, అంటే జనరల్‌గా ఓల్డ్ ఏజ్ హోమ్‌లో అంటే ఎస్పెషల్లీ మన సహాయ ఓల్డ్ ఏజ్ హోమ్‌లో ఎవరైనా జాయిన్ అవ్వాలి అంటే ఎలాంటి క్రైటీరియా చూస్తారు మీరు?
సో ఇది ఎవరైనా సరే ఒక 50 నుంచి ఏజ్ క్రైటీరియా ఏం లేదు సార్. సో ఎవరైనా సరే మన దగ్గర కావాలి మన సర్వీసెస్ అంటే మనం డెఫినెట్గా ఇస్తాం. వాళ్ళు నడిచే వాళ్ళైనా, వాళ్ళు బెడ్ మీద ఉన్నాయని సరే, సో మనం వాళ్ళని తీసుకొని సర్వీస్ చేయగలుగుతాం. సో చాలా ఓల్డ్ ఏజ్ హోమ్లు ఏంటంటే తిరిగే వాళ్ళని తీసుకుంటాము. సో మంచం మీద ఉన్న వాళ్ళు కష్టం సార్ అని చెప్పేసి అంటారు.
అవును.
సో <clears throat> మన దాంట్లో అలా ఏం లేదండి. మనకు వాళ్ళు ఏబుల్ అయినా సరే, సో డిపెండెంట్ అయినా సరే మనం తీసుకొని వాళ్ళకి సర్వీస్ చేయగలుగుతాం. సో అలా ప్రేమగా, బాధ్యతగా, ఆప్యాయతగా వాళ్ళకి సేవలు చేయటం అనేది జరుగుతుంది.
నైస్ అండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, సో మీ దగ్గరికొచ్చిన వాళ్ళల్లో ఎంతమంది ఫ్యామిలీ సపోర్ట్‌తో వస్తున్నారు? కొంతమంది ఏదైనా అసలు ఫ్యామిలీ అబాండన్ చేసిన వాళ్ళు, అంటే ఫ్యామిలీ వదిలేసిన వాళ్ళు ఉన్నారేమన్నా?
Yes sir. So మన దాంట్లో ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న పెద్దవాళ్ళ గురించి చెప్పుకోవాలనుకుంటే సార్, సో మనకి కరోనాకు ముందు అయితే మనకి దాదాపు 3 ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉండేవి.
హ్మ్.
సో 3 ఓల్డ్ ఏజ్ హోమ్స్ మనం మెయింటైన్ చేసేవాళ్ళం. సో ఒకటి కంప్లీట్గా రీహాబిలిటేషన్ లాగా పెట్టాం. సో ఒకటి పెయిడ్ ఓల్డ్ ఏజ్ హోమ్ లాగా ఉండేది. సో థర్డ్ వార్డ్ వచ్చేసి మనకి చారిటీ ఓల్డ్ ఏజ్ హోమ్ అని ఉండేది. సో దాంట్లో ఏంటంటే కంప్లీట్గా ఫ్రీ, ఒక 7-8 మెంబర్స్ ఉండేవాళ్ళు.
ఓకే.
సో వాళ్ళకి మనతో సర్వీస్ మనం చేయడం జరిగింది. సో కరోనా టైంలో మనకి ఇవన్నీ రెంట్లో ఉండేవి, ఇవన్నీ కష్టం మనకి రెంట్లు కట్టడం ఇవన్నీ అని ఆలోచన చేసి మిగతా రెండు అన్ని కూడా మనం క్లోజ్ చేసి అన్నీ ఒకే సెక్టార్లో ఒక బిల్డింగ్లోనే మొత్తం ఈ ఓల్డేజ్ హోమ్లో పెద్దలను తీసుకోవటం, సర్వీస్ చేయటం జరుగుతుంది. సో <clears throat> మీరు నమ్మరు, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో అది నాకు తప్ప సో ఎవరు ఇల్లు డబ్బులు కడతారు, ఎవరు ఫ్రీ అనేది ఏ స్టాఫ్కి కూడా తెలియదు.
అవునండి.
అంటే ఆ డిఫరెన్స్ రాకుండా మనం చూసుకుంటాం.
నేను
సో వాళ్ళు ఎంత మ్యాక్సిమం పేమెంట్ కట్టినా వాళ్ళు ఫ్రీగా ఉన్నా సరే మనం సమానంగా చూసుకుంటాం. సో ఇది భగవంతుడు మనకు ఒక బాధ్యతనిచ్చాడని మనం ఫస్ట్ ఫీల్ అవుతాం. సో వాళ్ళకి సర్వీస్ చేయటము, వాళ్ళు బ్రతికున్నంతకాలం వాళ్ళకి సేవ్ చేయటం అనేది మనకి ప్రాముఖ్యం. వాళ్ళు మనీ కడుతున్నారా, తర్వాత కడుతున్నారా, లేట్ కడుతున్నారా, సో ఇది అనేది సెకండరీ మనకి. సో ప్రైమరీ ఏంటంటే ఈరోజు ఎంతమంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి టిఫిను, భోజనము, రాత్రి భోజనం సమయానికి అందిందా లేదా, మందులు సమయానికి అందినాయా లేదా, సో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ బాగోగులు చూసుకోవటమే ప్రాథమిక అంశం మనకి.
ఇంకో విషయం అండి, అంటే మీరు అన్నట్లు నేనైతే అక్కడ క్లియర్గా అదైతే అబ్జర్వ్ చేశాను, ఎక్కడ తారతమ్యాలు అయితే లేవు.
యా, అవునండి. ఎస్,
ఎస్పెషల్లీ ఇంకా రీహాబిలేషన్ పర్పస్ ఏదైనా ఉంది అంటే అప్పుడు సింగిల్ షేరింగ్ అనో డబుల్ షేరింగ్ అనో ఉంది తప్ప మిగతా వాళ్ళలో అసలు ఆ భేదాలు అయితే ఏమీ లేదు.
అవును సార్, అవును, ఎస్ సార్, భేదాలు లేవు. సో
సో ఈ రీహాబిలేషన్ పర్పస్ ఏదైతే జాయిన్ అయ్యి క్యూర్ అయ్యాక మళ్ళీ బ్యాక్ హోమ్కి వెళ్తుంటారా?
అవును సార్, వెళ్ళొచ్చు. ఎస్ సార్, ఎందుకంటే మేము ఫిజియోథెరపీ బ్యాక్గ్రౌండ్లో వచ్చాం కాబట్టి మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, మన దాంట్లో ఫిజియోథెరపీ అనేది ఫ్రీ. సో ఇప్పుడు ఫిజియోథెరపీ వెళ్ళి ఫిజియోథెరపీ మనం చేసుకోవాలంటే ఏ కండిషన్ అయినా సరే, హోమ్ విజిట్స్ కానీ ఏదైనా సరే దాదాపు ఎంత కాదైనా సరే 400 to 600 వరకు ఉంది.
అవును.
సో మన ఓల్డేజ్ హోమ్లో ఏంటంటే అది కంప్లీట్గా ఫ్రీ. సో మన రూపాయి కూడా వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయము.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే రీహాబిలిటేషన్ లాగే మనము పెట్టుకొని ఫ్రాక్చర్ అయిన వాళ్ళు కానీ, పెరాలసిస్ వాళ్ళైనా కానీ, లేకపోతే క్రానిక్ డిసీజ్ తోటి ఎవడైనా సిక్గా ఉన్న పెద్దవాళ్ళకి వాళ్ళందరం దగ్గర పెట్టుకొని యాజ్ ఎర్లీ యాజ్ వాళ్ళు రికవర్ అవటం కోసంగా మనం ప్లాన్ చేస్తాం. డైలీ 2 times physiotherapy చేయటం, వాళ్ళ మొబిలిటీ పోకుండా కాపాడుకోవటం, సో అట్లానే వాళ్ళకి వీల్ చైర్లో కూర్చోబెట్టి కాసేపు వాకింగ్ చేయటం, సో ఎదురు అలానే పార్క్ ఉంది మనకి, ఆ పార్కులో కాసేపు వాళ్ళని తీసుకెళ్ళటం, ఇలా టైం స్పెండ్ చేసి వాళ్ళు త్వరగా ఏమవుతారంటే వాళ్ళు కోలుకునే విధంగా చేస్తాం. ఎందుకంటే హెల్త్ అనేది కొటేషన్ ఉంటుంది సార్, ఒక్క మెడిసిన్ ఒక్కటే హెల్త్ అనేది తీసుకురాదు. సో దానికి సైకలాజికల్గా, సోషల్గా, మెంటల్గా, సో ఇప్పుడు కొత్తగా స్పిరిచువల్గా కూడా వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటేనే మనిషికి హెల్త్ అనేది వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అవునండి.
ఎస్
అండ్ యా, మీరు అన్నట్లు సో ఎప్పుడైతే వాళ్ళు క్యూర్ అయ్యి మళ్ళీ బ్యాక్ ఇంటికి వెళ్తారు కదా, I think మీరు ఇచ్చే సర్వీసెస్ని వాళ్ళు అలవాటు పడిపోయి ఇంట్లో కూడా అదే కోరుకుంటారు.
ఎస్ సార్, అవును సార్. సో ఇది ఎలా ఉందంటే ఇది ఒక చుట్టాల లాగా అయిపోయింది మనకి SAHAYA. సో మనం ఏంటంటే ఇప్పుడు చుట్టాలను ఎప్పుడైనా సరే మనం గెస్ట్ లాగా చూస్తాం, ఓకేనా. సో అట్లా అలవాటు అయిపోయి చాలామంది వాళ్ళు సొంత ఇంటిగా అడ్జస్ట్ కాక మాకు అక్కడే బాగుంది, మాకు రఘు సార్ గారే బాగానే చూసుకున్నారు, మాకు అక్కడే ఉంటాం అని చెప్పేసి రిటర్న్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. So up to them.
okay.
So వాళ్ళకి విల్లింగ్గా ఉంటే ఉండొచ్చు, లేదు ఇంటికి వెళ్తామంటే వెళ్ళొచ్చు. సో మనకి ఏ డిఫరెన్స్ ఇది లేదు. సో ఉన్న వాళ్ళు మనం జాగ్రత్తగా బాధ్యతగా చూసుకోగలుగుతాం.
సో Yeah, next coming to next point, like home care రిలేటెడ్ది. So నేను అక్కడ మీ మేడం గారు కూడా చెప్పారు అండ్ లైక్ మీరు కూడా ఇందాక అన్నారు, అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ది మెయింటైన్ చేస్తున్న సమయంలోనే మీకు ఒక నీడ్ అనేది కనిపించింది, home care, I mean care taker purpose.
Yes sir,
So అలా మీరు హైర్ చేయడం స్టార్ట్ చేశారనేది.
yes sir,
so ఆ జర్నీ ఎలా ఉందండి ఇప్పుడు?
yes sir. ఇది హోమ్ కేర్ అనేది it's a holistic approach sir. ఇది చాలా నీడ్ ఉన్నది. సో మ్యాన్ పవర్ సప్లై అనేది. సో ఎందుకంటే ఓల్డ్ ఏజ్ హోమ్ మనకి ఎంత ఆశ అండ్ విజన్, ప్యాషన్ ఉన్నా కానీ మ్యాన్ పవర్ లేకపోతే మనం చేయలేము.
ఎగ్జాక్ట్.
ఇట్లా చాలామంది ఆర్గనైజేషన్ పెట్టి మ్యాన్ పవర్ లేక ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎస్టాబ్లిష్ చేసి చాలా మంచి మంచిగా గదులు కట్టి సో మంచిగా ప్లాన్ చేసి చేశారు. బట్ మ్యాన్ పవర్ మెయింటైన్ చేయక క్లోజ్ అయిన ఆర్గనైజేషన్ నా కల్లారా చాలా చూసాను నేను. సో నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఆ మ్యాన్ పవర్ ప్రొడక్షన్ అనేది మన దగ్గర ఉండాలి.
ఎస్.
సో ఉన్నప్పుడు సో చాలామందికి ఉపాధి కల్పించగలుగుతాం. సో మన ఓల్డ్ ఏజ్ హోమ్లో అవసరమైనప్పుడు వెంటనే మన చేతి కింద మనుషులు ఉంటారు. సో పెద్దవాళ్ళని మనం మంచిగా చూసుకోగలుగుతాం. సో కాబట్టి ఇలా ఆలోచన చేసి మనం ఒక్క పర్సన్ తోటి సో హోమ్ కేర్ సర్వీస్ అనేది, సహాయ హోమ్ కేర్ సర్వీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు తీసుకుంటే దాదాపు 250 ఎంప్లాయీస్ కేర్ టేకర్స్గా మన దగ్గర చేయటం జరుగుతుంది. సో ఎందుకంటే సహాయ హోమ్ కేర్ అనేది ఒక బ్రాండ్ అయిపోయింది. సో అలానే మనం దాదాపు సిటీలో ఉన్న టాప్ 5 హోమ్ కేర్ దాంట్లో వన్ ఆఫ్ the service సహాయ అని చెప్పడంలో ఏమాత్రము వెనకంజ వేయడానికి లేదు.
సూపర్. సో అక్కడ home care, I mean care టేకర్గా రావాలి అంటే వాళ్ళ ఎలిజిబిలిటీ ఏం చూస్తున్నారండి?
సో కేర్ టేకర్ అవ్వాలంటే యాజ్ ఏ ఒకళ్ళు ఎవరైనా జాబ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 18 years ఉండాలి. It's government rule.
Yes.
So first criteria అది తీసుకుంటాం మనం. ఎట్ the same time వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుంటాం మనం. సో వాళ్ళకి సేవ చేయాలనే దృక్పథం ఎక్కడోసారి ఉంటేనే వాళ్ళు చేయగలుగుతారు.
ఎస్.
ఇక్కడ దాకా వాళ్ళు రావాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తాతగారిని చూసుకోవటము, లేకపోతే వాళ్ళ బామ్మగారిని ఎప్పుడైనా చూసుకోవటము, ఇట్లా ఉండి సో దీన్ని ఒక కెరీర్గా తీసుకొని చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఎందుకంటే వాళ్ళకి ఇంటర్నల్గా ఒక ప్యాషన్ ఉంటుంది. సో పెద్దవాళ్ళని నేను చూసుకోవాలని ఉంటుంది. సో కొంతమంది చిన్నపిల్లలతో నేను ఆడుకుంటూ పని చేయాలి, వాళ్ళు బేబీ కేర్గా చేసుకుంటున్నారు చక్కగా. సో లేడీస్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నది. సో పెద్దవాళ్ళని చూసుకోవటానికి బేబీ కేర్గా ఉన్నది, అట్లనే మెయిడ్ జాబ్స్ ఉన్నాయి. ఇట్లా ఎవరైనా సరే జస్ట్ ఆధార్ కార్డు ఉండి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎవరికైనా సరే మనం జాబ్స్ ఇస్తాం. సో ఈ పదం కూడా ఒక ఆధార్ కార్డుతో జాబ్స్ అన్న పదం కూడా బాగా వైరల్ అయింది మనది సహాయ ద్వారా. సో అట్లా చాలామందికి మనం జాబ్స్ ఇస్తాం, మనం చూస్తాం.
ఓకే.
సో వీళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా టాలీ చేసుకొని వాళ్ళకి జాబ్ వివరాలు అన్నీ చెప్పి మనం ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి, సో then after నాకు ఇష్టమే నేను చేస్తాను అన్నప్పుడే మనము సో కస్టమర్ వాళ్ళ ఇంటికి పంపించడం జరుగుతుంది.
సో ఎంతవరకు సంపాదన ఉంటుందండి ఇట్లా కేర్ టేకర్గా?
కేర్ టేకర్కి అయితే మనకి స్టార్టింగ్లో 15,000 నుంచి దాదాపు 18, కొంతమంది 20,000 తీసుకున్న వాళ్ళు కూడా మన సహాయలో ఉన్నారు. అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ దాదాపు 9 years నుంచి నా దగ్గర చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి క్రమక్రమంగా ఎవ్రీ ఇయర్ మనము ఇంక్రీజ్ చేసుకుంటూనే వస్తుంటాం. అట్లనే కమిట్మెంట్, వాళ్ళ వర్క్ దగ్గర ఎలా చేస్తున్నారు, బాధ్యతగా చేస్తున్నారు లేదా, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం.
ఎస్.
సో క్లయింట్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాం, మా యొక్క కేర్ టేకర్ స్టాఫ్ ఎలా చేస్తున్నారు, సర్వీస్ ఎలా చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళకి శాలరీ విషయంలో మనం ఇంక్రీజ్ చేయటం కానీ అప్రిషియేట్ చేయటం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం.
సో మీరు అన్నట్లు 20,000 అంటే దాదాపు సంవత్సరానికి 2,40,000 రూపాయల దాకా.
ఎస్, ఆబ్వియస్లీ దీంట్లో ఏంటంటే నేను శాలరీ చెప్పను సార్.
ఏం చెప్తానంటే 20,000 సేవింగ్ అని చెప్తా.
ఎగ్జాక్ట్లీ.
సో ఎందుకంటే వాళ్ళకి రూము, ఫుడ్, అకామిడేషను అన్నీ ఫ్రీ.
అవునండి.
సో ఇప్పుడు క్లయింట్ ఉన్న ఇంట్లో so as a family member లాగా తను ఉంటాడు.
అవును.
సో ప్రత్యేకంగా ఆయన రెంట్ కట్టాలని పని లేదు, కరెంటు బిల్లు కట్టుకోవాలని పని లేదు, వాటర్ గురించి ఆలోచించాలని పని లేదు. సో క్లయింట్తో పాటు చక్కగా అక్కడే నివసిస్తూ ఆడుతూ పాడుతూ చక్కగా ఒక తాతగారిని చూసుకున్నట్టు యాజ్ ఏ కేర్ టేకర్గా, యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటూ నెలకు 20,000 సంపాదించుకోవచ్చు. సో అట్లా అన్ని ఖర్చులు పోను, ఇవి సేవింగ్స్ కింద లెక్క, చక్కగా చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. బయట ఈవెన్ ఇప్పుడు యూతే ఒక 3 lakhsకి పర్ యానం లాంటివే వాళ్ళు కమిట్ అయినా కూడా మీరు అన్నట్లు ఖర్చులే ఉంటాయి.
Yes sir. అవునండి, అవునండి.
వాళ్ళ ఎక్స్పెన్సెస్ పోను వాళ్ళు ఈవెన్ 1 lakh కూడా సేవ్ చేస్తున్నారో లేదో డౌటే.
ఎస్ సార్. అవునండి, అవును. Yes sir.
మీరు అన్నట్లు కంప్లీట్లీ 2 lakhs absolutely అదంతా 2.5 lakh ఏదైతే ఉంటుందో అదంతా సేవింగే వాళ్ళకి.
అవునండి. So it's a profession sir. మనము మీరు గమనించి మీకు ఆల్రెడీ తెలిసిందే, ఇప్పుడు రామ్ చరణ్ గారు, ఉపాసన గారు ఉన్నారు.
అవును.
సో వాళ్ళ బేబీ కేర్కి 2 lakhs పైన ఉంది శాలరీ.
ఆఫ్ కోర్స్ విన్నాము.
సో అంటే వాళ్ళు ఉన్నారు ఇవ్వటం కాదు, సో తన యొక్క ప్రొఫెషన్ గుర్తించి వాళ్ళు ఇస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఆమె వెతుక్కుంటూ జాబ్ దగ్గర రాలేదు, కేర్ టేకర్ను వెతుక్కుంటూ వాళ్ళు వెళ్ళి తీసుకొని వచ్చారు బాంబే నుంచి, మీకు తెలిసిందే లేదు, ఓకేనా. సో కాబట్టి ఏంటంటే ఆ ప్రొఫెషన్, సో అట్లానే ఆమె ఏమో ఎంగేజ్ ఏం కాదు, సో ఏజ్డే ఉన్నారు.
ఓకే.
సో అయినా కానీ దాదాపు ల్యాక్స్లో ఆమె సంపాదించగలుగుతుంది, ఎందుకంటే ఆమె పెంచిన విధానం. ఆమె ఎవరయ్యా అంటే అంతకుముందు కరీనా కపూర్ బాబుని చూసుకున్న ఆవిడ.
అచ్చా.
సో అక్కడ ఉన్న ఫీడ్బ్యాక్ సో వీళ్ళు వెళ్ళి తీసుకోవడానికి సో సహాయపడింది. సో కాబట్టి ఏంటంటే ప్రొఫెషన్లో మనం ఎంత బాధ్యతగా చేస్తామో డెఫినెట్గా అది రికగ్నేషన్ డెఫినెట్గా వస్తుంది, రెమ్యునరేషన్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఎస్
ఎగ్జాక్ట్లీ. మీరు ఇప్పుడు అన్నట్లు ఆ హై ప్రొఫైల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో కూడా ఎల్డర్ కేర్ కోసం చాలా మంది సర్చ్ చేస్తుంటారు.
ఎస్ సార్.
అండ్ వాళ్ళు వెరీ సెక్యూర్డ్ పీపుల్నే ట్రై చేస్తూ ఉంటారు. అంటే మీరు అన్నట్లు ట్రస్టెడ్ పీపుల్ కావాలి.
Yes sir, అంతే కదా సార్. ట్రస్టెడ్ పీపుల్ అండ్ రెస్పాన్సిబుల్గా ఎట్లా చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఎంత ఇప్పుడు వాళ్ళిద్దరు పాప అంటే సో చాలా ఫెమిలియర్, సో వాళ్ళ ఫేస్ మనకు చూడటానికే చాలా సంవత్సరాలు మనం వెయిట్ చేస్తాం. సో అటువంటి పాపను ఒక చేతిలో పెట్టాలంటే బాధ్యతగా ఎట్లా చేయగలుగుతున్నారు, తల్లిదండ్రులతోటి సమానంగా చేయగల దగ్గర పెట్టాలి.
ఎస్.
అంటే మన తెలుగు వాళ్ళు ఇక్కడ లేక ఆమె దాకా మనం వెళ్ళింది. సో ఆమె ప్రొఫెషన్లో మంచిగా ఉంది కాబట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, తీసుకున్నారు. సో అట్లానే ఎవరైనా సరే మన పనిలో మనకు టాలెంట్ ఉంటే డెఫినెట్గా మనం రికగ్నైజ్ చేయగలుగుతాం, డెఫినెట్గా రెమ్యునరేషన్ అనేది ఆటోమేటిక్గా మన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుంది,
కరెక్టే అండి. డబ్బు వెనకాల పరిగెత్తాల్సిన అవసరం అయితే లేదు.
అవసరం లేనే లేదు.
నువ్వు నీ పనిని నువ్వు కరెక్ట్గా వర్క్ చేయగలిగావంటే ఆటోమేటిక్గా నీకు డబ్బు కూడా వెనకాల వచ్చేస్తుంది.
అంతే కదా సార్.
అండ్ ఇంకో విషయం అండి, అగైన్ మళ్ళీ ఈ హై ప్రొఫైల్ పీపుల్ని చూసుకుంటే గిన, సో నాకు తెలిసి హోమ్ కేర్ మీరు ఏదైతే సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారో మీకు హై ప్రొఫైల్ పీపుల్ కూడా ఏదైనా రిక్వైర్మెంట్ అడిగారండి?
ఎస్ సార్, వస్తుంటారు సార్, ఎందుకంటే చాలామంది వస్తుంటారు. మన దాని గురించి person to person, person to person చాలా రీచ్ అయింది. సో <clears throat> చెప్పాలంటే మన విజిటింగ్ కార్డు, SAHAYA యొక్క విజిటింగ్ కార్డు అమెరికాలో వాళ్ళకున్న వాట్సాప్ గ్రూప్లో షేర్ అవుతూ ఉంటుంది.
ఓహ్! ఓకే.
అమెరికాలో లోకల్లో గ్రూప్స్ ఉంటాయి కదా సార్, వాళ్ళ రెసిడెన్షియల్ గ్రూపులు లేకపోతే అక్కడక్కడ ఉన్న గ్రూప్స్లో. సో వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ అమెరికాలో ఇండియాలో ఉన్న వాళ్ళకి ఒక కేర్ టేకర్ కావాలి హైదరాబాద్లో.
ఇండియాలో
సో బెస్ట్ హోమ్ కేర్ లేదా ఎల్డర్ కేర్లో ఎవరున్నారు అంటే పలానా రఘు గారు, పలానా నీలు గారు ఒక సంస్థ సహాయం ఉందని చెప్పేసి మన గురించి ఒక 10 నిమిషాలు వాళ్ళు డిస్కస్ చేసుకొని, అసలు వాళ్ళ నాకెవరో తెలియదు, నేను వాళ్ళకెవరో తెలియదు.
right.
So అట్లా స్ప్రెడ్ అయ్యి మన దేశం కాదు కదా, దేశాలు దాటి మన సహాయ గురించి వెళ్ళింది. సో అట్లా చాలా కాల్స్, ఎన్ఆర్ఐ కాల్స్ డైలీ వస్తుంటాయి మనకి. సో మనం వివరాలు అన్నీ కనుక్కొని సో డెఫినెట్గా మనం సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది.
It's all about your services అండి.
అంతే అంతే డెఫినెట్లీగా.
మీరు చేసిన దాని మీద వస్తది ఇదంతా.
ఇప్పుడు మనలో ఎలా చేయాలి సర్వీస్ అనేది మనం ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తున్నాం. సో ఇది ఒక బాధ్యత అని చెబుతున్నాం. సో దాన్ని ప్రేమ చూపిస్తూ బాధ్యతగా చేసుకుంటూ సో కనిపెట్టుకొని పెద్దవాళ్ళని చేసే విధంగా మనం చేస్తున్నాం కాబట్టి ఒకరి నుంచి ఒకరికి చాలా ఉంది. ఎందుకంటే చాలా టెస్ట్ మనీస్ నేను ఉన్నాను. ఒక ఆయన అమెరికాలో ఉంటారు, ఒక కేర్ టేకర్ని మనం పంపించాం. సో ఆ కేర్ టేకర్ కోసం ఆయన దాదాపు 1,00,000 రూపాయలు వాల్యుబుల్ అనేది ఆయన షాపింగ్ చేసి, చాలా బిజీ పర్సన్ ఆయన.
హ్మ్.
సో ఆయన ఈయన కోసం వచ్చి ఈయన కోసం ఒక డే 2 డేస్ స్పెండ్ చేసి, ఓకేనా, వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు కూడా ఈ బాబే దగ్గర ఉంటే వాడిని చూసుకుని దాదాపు 2-3 డేస్ స్పెండ్ చేసి ఈ ఊరికి ఆయనకి వెళ్ళి డ్రాప్ చేసి, అట్లా ఆయన చెప్పిన మాట ఏంటంటే <clears throat> నేను కాదు కొడుకుని, నీవే కొడుకువి, ఎందుకంటే చివరి క్షణాలలో నువ్వు తోడుగా ఉండి సో చేసావన్నీ.
ఓకే.
సో అట్లా అని చెప్పేసి దీంట్లో నెగిటివ్గా మనం ఆలోచించాల్సింది ఏం లేదండి. సో వాళ్ళు వాళ్ళ జాబుని బట్టి, వాళ్ళు వాళ్ళ యొక్క ఇదిని బట్టి వాళ్ళు దూరంలో ఉన్నారు. సో పెద్దవాళ్ళు వెళ్ళి చాలామంది దీంట్లో నెగిటివ్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి.
ఎగ్జాక్ట్.
వాళ్ళ కొడుకుని ఆయన చూసుకోవాలి కదా, సో ఇట్లా చాలా వస్తుంటూ ఉంటాయి. సో కొడుకుని చూడలేడు, ఆయన కొడుకేనా, ఇట్లా చాలా డైలాగ్స్ క్వశ్చన్స్ వస్తూనే ఉంటాయి. సో కాకపోతే ఏంటంటే పరిస్థితులను బట్టి. సో పెద్దవాళ్ళు ఇప్పుడు ఓల్డ్ ఏజ్ నాకు చెప్తారు, సో ఇప్పుడు మీలాంటి సంస్థలు లేకపోతే మీలాంటి ఇట్లా హోమ్ కేర్ సర్వీస్ కూడా లేకపోతే మేము ఏమైపోయేవాళ్ళం. సో ప్రతి దాంట్లో పాజిటివ్ నెగిటివ్ ఉంటాయి సార్.
అవును.
సో దాంట్లో నుంచి మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం, సో నిస్వార్థంగా మనం సేవ్ ఎట్లా చేయగలుగుతున్నాం, సో అన్నది ఇంపార్టెంట్.
మీరన్నది చాలా బ్యూటిఫుల్ వర్డ్స్ అవి. రియల్‌గా అంటారు ఓల్డ్ ఏజ్ హోమ్‌లో ఉంటే అదేదో నెగ్లిజెన్సీ వల్ల అట్లా వచ్చారని.
ఎస్ సార్,
కాదు, నేను I mean me home విజిట్ చేశాక అక్కడున్న పెద్దవాళ్ళతో మాట్లాడుతుంటే they are feeling very happy.
అంతే అంతే. yes sir, అంతే కదా సార్,
And వాళ్ళు ఎంత నిస్వార్థంగా, వాళ్ళు కూడా నిస్వార్థంగా నా పిల్లలు బాగుండాలండి.
అంతే
నేనుండి వాళ్ళకి మధ్యలో డిస్టర్బెన్స్ ఉండడం ఎందుకు?
అంతే కదా సార్. ఇప్పుడు చిన్నప్పుడు మన తల్లిదండ్రులు ఇప్పుడు ఇంట్లో ఉంటే మా కొడుకు సరిగా చదువుకోడేమో, హాస్టల్లో పెడితే మంచి చదువులు చదివి సో మంచి ర్యాంక్ కొడతాడు, వాడి భవిష్యత్తు అయినా బాగుంటుంది ఓకేనా అని చెప్పేసి ఆలోచన చేసి డబ్బులు కట్టి పరిస్థితులు లేకపోయినా సో అప్పో సప్పో చేసి పిల్లల్ని హాస్టల్లో పెట్టి చదివిస్తారు.
అవును. అవును.
ఎందుకు? వాళ్ళు బాగోగులు బాగుండాలని. అట్ the same time ఇది కూడా అంతే అండి. సో ఇప్పుడు వాళ్ళు సిక్ అవటమో లేకపోతే ఏజ్డమో అయ్యారు, ఇప్పుడు నాకంటే కూడా దీన్ని ఒక ప్రొఫెషన్గా చూసుకొని చేసే వాళ్ళ దగ్గర పెడితే మా ఫాదర్ని.